హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు కలలతీరంలో నాలుగో ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసాము. ఈ కథని రచించిన వారు తపస్వి మనోహరం వ్యవస్థాపకులు శ్రీ కార్తిక్ నిమ్మగడ్డ గారు. స్వరం అందిస్తుంది సౌజన్య పతివాడ. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా కథలోకి వెళ్ళిపోదాం పదండి. కలలతీరంలో ఎపిసోడ్ ఫోర్. కార్తీక్ పుట్టినరోజు నాడు లాంగ్ డ్రైవ్కి వెళ్తారు కార్తీక్, వల్విత. ఆ ప్రేమ ప్రయాణంలో వారి మధ్య ఏం జరిగింది అనేది ఇక వినేయండి. టిఫిన్ చేసిన తర్వాత బయలుదేరిన కార్తీక్ తన బండిని ఒక ఊరు మధ్యలో పక్కగా ఆపాడు. బండి దిగి ఎందుకు ఆపావు అన్నట్టు చూసింది వల్విత. పక్కనే ఒక గాజుల బండిని చూపించిన కార్తీక్ దా అంటూ బండి స్టాండ్ వేసి ఆ గాజుల బండి దగ్గరికి వెళ్ళాడు. ఆ బండివాడు అప్పుడే సర్దుకుంటూ ఉన్నాడు. వల్విత నవ్వుకొని మౌనంగా వెళ్ళి అతని పక్కన నుంచోవడంతో సైజ్ ఎంత అని అడిగాడు కార్తీక్. అతనికి సమాధానం ఇవ్వకుండా నువ్వే చూసుకో అన్నట్టు చెయ్యి ముందుకు చాచడంతో కార్తీక్ ఆమె చేతులు పట్టుకొని టూ సిక్స్ సరిపోతాయి కదా అని అడిగాడు. అంత కరెక్ట్గా ఎలా చెప్పాడు అనుకొని, ఇంతకు ముందేమైనా గాజుల షాప్లో వర్క్ చేసావా ఏంటి అంటూ గట్టిగా నవ్వేసింది. ఆమె నవ్వుతుంటే లోకాన్ని మర్చి ఆమెనే చూస్తూ ఉన్న అతను, బాబూ ఇవి సరిపోతాయేమో చూడండి అంటూ గాజుల బండివాడు పిలవడంతో ఉలిక్కిపడి గాజులు అందుకుని ఆమెకి ఇవ్వబోయాడు. కానీ ఆమె తీసుకోకుండా అతని కళ్ళల్లోకి చూడటంతో కార్తీక్ నవ్వి చేయి చాపు అన్నాడు. వల్విత రెండు చేతులు ముందుకు చాపడంతో ఆమె చేతులు పట్టుకుని గాజుల్ని తొడుగుతున్నాడు అతను. అతను గాజులు తొడుగుతున్నంతసేపు అతన్నే చూస్తూ ఉంది ఆమె. చుట్టూ ఉన్న జనాలు, గాజుల బండివాడు కూడా వారిద్దరిని ఆసక్తిగా గమనిస్తూ ఉన్నారు. గాజులు తొడగడం అయ్యాక ఆమె రెండు చేతుల్ని కార్తీక్ పట్టుకుని వాటి వైపే చూస్తూ ఉండడంతో తను కూడా చేతుల వైపు చూసుకుంది. ఎందుకో ఆ గాజులున్న ఆమె చేతులు ఇప్పుడు ఆమెకే చాలా కొత్తగా కనపడుతున్నాయి. బహుశా ఆ గాజుల్లో అతని ప్రేమ ఉండడం వల్ల అనుకుంటా అని ఆలోచిస్తూ ఉండగా ఆమె చేతుల్ని అతను గట్టిగా పట్టుకొని రెండు చేతుల్ని ఒకటిగా చేసి దగ్గరికి తెచ్చుకొని ఆ చేతుల మీద తన పెదవులతో ముద్దు పెట్టాడు. ఊరి మధ్య చుట్టూ జనాలు ఉన్నారన్న స్పృహ కూడా లేకుండా అతను చేసిన పనికి షాక్ అయింది వల్విత. కానీ వెంటనే చిరునవ్వుతో వెళ్దామా అంది చేతులు వెనక్కి తీసుకుంటూ. గాజుల బండివాడికి డబ్బులు ఇచ్చిన కార్తీక్ నచ్చిందా అని అడిగి ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండానే వెళ్ళి బైక్ స్టార్ట్ చేశాడు. వాటి వైపు చూసుకుంటూ నవ్వుకుంటూ బైక్ దగ్గరికి వెళ్ళిన వల్విత, ఇంతకీ నచ్చిందా అని దేని గురించి అడిగావు అంటూ బైక్ ఎక్కి అతన్ని చేతులతో చుడుతూ అడిగింది. ఆమె ప్రశ్నకి బదులుగా మళ్ళీ ఆమె చేయి పైకి తీసుకుని మరో ముద్దిచ్చి, నీకేది నచ్చిందో అదే అనుకో అని అన్నాడు కొంటెగా. నిన్ను అంటూ ఒక చేత్తో అతని నడుము మీద గిల్లగానే ఓయ్ అంటూ కార్తీక్ అరుస్తూ మెలికలు తిరిగేసరికి బండి కూడా ఒక కుదుపుకు గురయ్యింది. కార్తీక్ బిహేవియర్కి నవ్వుకున్న వల్విత, ఇంత సుకుమారమైతే ఎలా అని నవ్వుతూ మళ్ళీ గట్టిగా నడుము మీద పట్టుకుంది. కార్తీక్ ఇబ్బందిగా నవ్వుతూ, నాకు చక్కెల గింతలున్నాయి అనగానే, ఓహో దొరికావరా అయితే అంటూ మళ్ళీ చిక్కల గింతలు పెట్టసాగింది. కార్తీక్ గట్టిగా అరుస్తూ, ఓయ్ ప్లీజ్ ప్లీజే, ఇలా అయితే బండి కంట్రోల్ తప్పుతుంది అన్నాడు ప్రతిమలాడుతున్నట్టుగా. మరింతకుముందు హోటల్లో గాజుల బండి దగ్గర తమరు చేసిన పనేంటి, దానికి ఇది పనిష్మెంట్లే అని వల్విత అనేసరికి, అంటే ఓహో నిన్ను నా ఒళ్ళో కూర్చోబెట్టుకోలేదని, నీ లిప్స్ కాఫీ రుచి చూడలేదని వాటికి పనిష్మెంటా, సరే అయితే ఈసారి అలాగే చేస్తాలే అని అన్నాడు కార్తీక్. తానొకటి అంటుంటే కార్తీక్ మరొకటి అనేసరికి ఆమె చిరుకోపంతో అసలు నిన్ను అంటూ అతని వీపు మీద కొట్టింది. కార్తీక్ గట్టిగా నవ్వుతూ, పోనీ ఇప్పుడే ఇంకో హోటల్ దగ్గర ఆపనా, మళ్ళీ కాఫీ తాగుదాం అని అడిగేసరికి, మాటల మాంత్రికుడివి, నీతో గెలవలేమా అంది గట్టిగా పట్టుకుని తల అతని భుజం మీద వాలుస్తూ. ఆమె మాటలకి కార్తీక్ నవ్వుతూ, ఎప్పుడైనా మాయ చేసేలాగా నీకు మాటలు చెప్పానా అని అడగడంతో, అదే చేసుంటే నీతో బండి మీద ఉండేదాన్ని కాదుగా అంది. కార్తీక్ నవ్వుతూ బైక్ వేగాన్ని పెంచాడు. వారి బైక్ ఊరు దాటి పొలాల మధ్య వెళ్తుండగా బండి ఆపిన కార్తీక్, ఏమనుకోకపోతే ఒక ఫైవ్ మినిట్స్ అని అన్నాడు. సరే అన్న వల్విత చుట్టూ చూసింది. అంతా పచ్చని పొలాలు, రోడ్డు పక్కగా కాల్వ, అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్న వాహనాలు. బండి దిగి వాటర్ బాటిల్ తీసుకుని తాగుతూ తనకి ఒక పది అడుగుల దూరం వరకు వెళ్ళిన కార్తీక్ సిగరెట్ వెలిగించడం చూసి, ఓయ్ ఏంటది అంది చిరుకోపంతో. కార్తీక్ నవ్వుతూ, నువ్వు కూడా ట్రై చేస్తావా అంటూ ఒక చెట్టు కిందకి వెళ్ళి నిలబడ్డాడు. చేతిలో వాటర్ బాటిల్తో వేగంగా అతని దగ్గరకు వెళ్ళిన వల్విత, నేనున్నప్పుడు కూడా అవసరమా అని కోపంగా అడిగింది. ఆమెకి కోపం వచ్చిందని అర్థం చేసుకున్న కార్తీక్, అంటే అలవాటు ఒక్కసారిగా వదులుకోలేక అని సంజాయిషి ఇస్తున్నట్టు చెప్పాడు. మానేయాలంటే ఏం చేయాలి అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది. ఆమె ప్రశ్నకి కార్తీక్ గట్టిగా నవ్వుతూ, కాస్త టైం ఇవ్వబ్బా అని అడిగాడు. నో, ఇప్పుడే నువ్వు మానేయాలంటే ఏం చేయాలి చెప్పు అంటూ సిగరెట్ ఉన్న కార్తీక్ చేయి పట్టుకుంది వల్విత. ఆమె కళ్ళలోకి సూటిగా చూసిన కార్తీక్ చిలిపిగా నవ్వుతూ, నువ్వు కాబట్టి అంటూ ఆగాడు. హా, నేను కాబట్టి అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది వల్విత. కార్తీక్ భారంగా నిట్టూర్చి, వద్దులే వదిలేసే, అదే నీలా ఇంకో అమ్మాయి ఇలా అడిగుంటేనా, సరే నాకు సిగరెట్ తాగాలనిపించినా తాగకుండా ఉండేలా గుర్తుగా ఒక ముద్దివ్వు అని అడిగేవాణ్ణి అన్నాడే కానీ తనెక్కడ అపార్థం చేసుకుంటుందో అన్న భయం కలిగింది అతనికి. ఆ మాటకి మొదట షాక్ అయిన వల్విత కార్తీక్ చేయి వదిలేసి తర్వాత అటు ఇటు చూసి ఎవరూ లేరని నిర్ధారించుకొని అతను ఊహించని విధంగా ముందుకొచ్చి కార్తీక్ ఊహకి అందనంత వేగంగా అతని పెదవులకి ఆమె పెదవులతో ముడివేసింది. ఓ క్షణం ఏం జరిగిందో అర్థం కాక మరో క్షణం అసలు ఏం జరుగుతుంది తెలియని మైకంలో మునిగిపోవడంతో కార్తీక్ చేతిలో ఉన్న సిగరెట్ కింద జారిపోయింది. అదండి మరి ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది? బాగుంది కదా? బాగుంటే ఒక లైక్, దాంతోపాటు ఒక బుజ్జి కమెంట్ కూడా పెట్టేస్తే మేము హ్యాపీ అయిపోతామన్నమాట. ఈ రోజుకి ఇంతే మరి, ఇకుంటాను, బాయ్.